హ్మ్.
సాధారణంగా నేను అబ్జర్వ్ చేసిన గ్రౌండ్ లెవెల్లో ఒక 1000 ఎకరాల్లో నష్టం జరిగిందంటే 500 ఎకరాల్లోనే రియల్ నష్టం ఉంటుంది.
హ్మ్.
ఓ 200 ఎకరాల్లోనేమో ఏమి వేయకుండానే పొలిటికల్ దీంతో ఉంటుంది.
హ్మ్.
ఓ 300 ఎకరాల్లోనేమో జస్ట్ తుపరపడ్డా కూడా పరిహారం అని రాసేస్తారు.
హ్మ్. అవును.
ఇది సహజంగా ఏళ్ల తరబడి జరుగుతున్నటువంటి అంశం. అది రాజకీయ అండదండల బేసిస్ మీద నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన రైతులు 50 మంది తీసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ గవర్నమెంట్ వచ్చినా సేమ్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఏది అట్లాగ తీసుకుంటున్నప్పుడు ఆడికి ఏం కాకుండా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మన మానవుడి సహజ సిద్ధమైన గుణం, మీకు 1000 రూపాయలు ఇచ్చారు,
హ్మ్. హ్మ్.
మీకు 1000 రూపాయలు ఇచ్చినందుకు సంతోషపడాలా, నాకు 2000 ఇచ్చినందుకు బాధపడాలా?
హ్మ్. హ్మ్.
అంటే 2000 ఇచ్చినందుకు బాధపడతారు కానీ 1000 రూపాయలు ఇచ్చినందుకు సంతోషపడరు.
అదే. అవును. అంతే. నిజమే కదా!
సహజ సిద్ధమైన మానవుడి గుణం.
ఆ లక్షణం అది. హ్మ్.
ఆ లక్షణంలో వీళ్ళు గ్రహించడం ఫెయిల్ అయ్యారు. ఇదివరకు ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీని తిట్టుకోవడానికి కుదిరేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీని ఏం తిడతారు? గవర్నమెంట్ ఇన్సూర్ అయినప్పుడు అది దాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టట్లేదంటూ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పేపర్ రాసుకొచ్చింది, ఇన్సూరెన్స్ కట్టట్లేదు, పంటలకు బీమా పోయింది, ధీమా పోయింది అన్నటువంటి.
అంతే కదా! హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ప్రజల దగ్గర నుంచి అందులో దాంట్లో చిన్న జిమ్మిక్ ఏం చేశారంటే మీరెవరు డబ్బులు కట్టక్కర్లేదు అని చెప్పారు.
హ్మ్.
అంటే రైతు నుంచి కూడా ఇన్సూరెన్స్ కట్టిస్తారు కదా, కట్టక్కర్లేదు కాబట్టి ఆ డబ్బులు మీకు మిగులుతున్నాయి, మేమే కడుతున్నాం మీ తరపున అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కట్టడం కాదు, వాస్తవంగా చేసింది ఈ బల్క్ అమౌంట్.
కానీ ఇక్కడే చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు టీడీపీ చెప్తుంది జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విధానం. అంటే ఎటువంటి ఇది లేకుండా జీరో బడ్జెట్‌తో చేద్దామని. ఈ రోజు సాక్షిలో రాసింది ఏంటంటే బీమా కంపెనీ తప్పన్నట్టుగా వాళ్ళు రాశారు. వాళ్ళు డబ్బులు కట్టట్లేదు. వీళ్ళు తీసుకొచ్చిన కొత్త విధానంలో టీడీపీ చెప్తున్నది ఏంటంటే రైతు భాగస్వామ్యంతోనే పంటల బీమా విధానాన్ని కొనసాగిస్తామన్నారు. ఏంటి అసలు కంపేర్ అవ్వట్లేదు.
ఏం లేదు,
అప్పుడు రైతు భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇంకెలా జీరో బడ్జెట్ అవుద్దనేది.
ఇంగ్లీష్లో ది ఏ పదాలకి ఎవరి అర్థాలు వాళ్ళకు ఉంటాయి.